Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి తిరుపతి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలా ఈరోజు పెరి నిన్నటి పైన ధరలు పెరిగాయా తగ్గాయా అనేది వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి, మీకు అర్థమవుతుంది. ఈరోజు వచ్చేసి పదిహేడో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు బుధవారం. ఈ తిరుపతి టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు పదహైదు కేల బాక్స్, ఇరవై కేల బాక్స్ అనుకోమాటాలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి నూట యాభై రూపాయల నుంచి రెండు వందలు అయితే టాప్ రేట్ పోతుంది. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల యాభై రూపాయలు, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. ఈరోజు తిరుపతి మార్కెట్ టాప్ రేట్ వచ్చేసి నాలుగు వందల రూపాయలు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఆల్ అని బటన్ క్లిక్ చేయండి. అలాగే హైపర్ కూడా నొక్కండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.